హాయ్ అండి, పచ్చి రొయ్యలు కోడిగుడ్లు పొరుటు ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. 2 పచ్చిమిర్చి తీసుకుని సన్నగా చాప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ తీసుకుని అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఇలా గరిటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలు ఒక పావు కేజీ తీసుకుని కర్రీలో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. రొయ్యల్లో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయాక ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు దీనిలో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా తీసుకుని నేను ఇక్కడైతే 2 హాఫ్ టీ స్పూన్స్ తీసుకున్నాను. ఒక స్పూన్ కారం తీసుకున్నాను. తీసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కారం స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కారం స్మెల్ పోయాక 2 ఎగ్స్ తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయాలి. వెంటనే కలుపుకూడదు. ఒక 2-3 మినిట్స్ వదిలేసాక అది కొంచెం సెట్ అయ్యాక అప్పుడు కలుపుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది సిమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఎగ్స్ అనేవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. మొత్తం ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర తీసుకుని సన్నగా చాప్ చేసుకుని లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకుని కలుపుకొని మగ్గించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పచ్చి రొయ్యల పొరటు అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి.